విరాజిల్లుతుండేవి పుస్తకాలు. ఆనాటి కాలములో ఆలరారుతుండేవి పుస్తకాలు. రాజమండ్రి అంటేనే పుస్తకాలకు మారు పేరు, విజయవాడ అంటేనే పుస్తకాలకే రాపు. రాయల కాలములో విరాజిల్లుతుండేవి పుస్తకాలు, ఆనాటి కాలములో ఆలరారుతుండేవి పుస్తకాలు. సిద్దంబరు బజారులో సిద్ధముగా ఉన్నవి ఆ బెడ్సీకెళ్ళి చూడండి పుస్తకాలను, కోటికెళ్ళి కొనండి పుస్తకాలను. ఆ బెడ్సికెళ్ళి చూడండి పుస్తకాలను, కోటికెళ్ళి కొనండి పుస్తకాలను. ఆనాటి కాలంలో గ్రంథాలయముకెళ్ళి ఉదయము సాయంత్రము పుస్తకాలు నవలలు, ఆంధ్రజ్యోతి ఈనాడు ఎన్నెన్నో పేపర్లు చదివేము. ఆనాడు మమ్ములను పుస్తకాల పురుగులు అనేవారు వినండి, ఆనాటి మమ్ములను పుస్తకాల పురుగులు అనేవారు వినండి. పెద్ద బాల శిక్ష.